జనగామ మండలం పెంబర్తి గ్రామంలోని సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ పాఠశాల వద్ద విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళనకు దిగారు. నిన్న అస్వస్థ గురై ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విద్యార్థులను సరైన చికిత్స అందించకుండా పాఠశాలకు తరలించడంపై హాస్టల్ వార్డెన్, సిబ్బందిపై విద్యార్థుల తల్లిదండ్రులు ఆగ్రహించారు. పాఠశాల ప్రిన్సిపాల్ కవిత నిర్లక్ష్య ధోరణి వల్ల పిల్లల ప్రాణాలతో చెలగాటం ఆడుతుందని, ప్రిన్సిపాల్ కవితను వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు.
మీరు మాట్లాడేది మేము జవాబు చెప్పినా కానీ మీరు దాన్ని
పిల్లలను హాస్పిటల్ పంపించాలి. ఇక్కడ కాదు ట్రీట్మెంట్ ఇచ్చేది, ఇక్కడ కాదు ట్రీట్మెంట్ ఇచ్చేది, స్కూల్లో కాదు ట్రీట్మెంట్ ఇచ్చేది.
పిల్లలు ఫస్ట్ హాస్పిటల్ పంపించాలి.
తీసుకొచ్చింది 9:30, 10 అవుతుంది, ఇప్పటి వరకు తీసుకెళ్తారు. ఇలా తీసుకొచ్చి వస్తే ప్రిన్సిపాల్ మేడం మళ్ళీ రిటర్న్ పంపించేసింది.
అంబులెన్స్ పంపిస్తున్నారు.
అవసరం లేదని పంపించింది. నేను పంపించనంటుంది, మీ పిల్లల్ని పంపించనంటుంది.
మన కారు తీసుకోపోండి.
నాకు తెలియదా అంటుంది.
సరే, రీజన్ ఏదన్నా కానీ ఎంక్వైరీ చేసినారో చేస్తారు. వాళ్ళకి సిరంజ్ అట్లే ఉంటుంది. డాక్టర్స్ అడ్వైజ్ చేయలేదు డిశ్చార్జ్ అని. అటు వాళ్ళకి అగెనిస్ట్, వాళ్ళ అడ్వైస్ అగెనిస్ట్ గా తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ కూర్చుని పెట్టిన
ప్రిన్సిపాల్ సొంత నిర్ణయంతో తీసుకొచ్చి ఇక్కడ పెట్టింది.
పిల్లల డాక్టర్ల బృందం కూడా వస్తుంది.
ఓ అటు గారు, ఓ మేము మాట్లాడేది మీతోటేనండి. మీరు పోతా అంటే మీరు ఎందుకండి? మేము ఒక బాధ్యతగా వ్యక్తులు వీడికి వచ్చినామండి. మాకు పని లేక లేకుండా మీరు వెళ్ళిపోతా అంటే మీరు అది కాదు పద్ధతి.
మున్సిపల్ మేడం సస్పెండ్ చేయాలంటే ఎందుకు చేస్తలేరు మీరు అధికారులు? కలెక్టర్ కూడా లెటర్ పెట్టాము తీసేయాలని. ఒంటరి పోరాటం చేస్తుంది మా సొంత ఇంట్లోకి ఎందుకు సస్పెండ్ చేస్తలేరు?
బాధ్యుల మీద చర్య పిల్లలందరికీ ట్రీట్మెంట్
ఈ అధికారులు కూడా వీళ్ళ చేయి ఉంది.
నేను అడిగేది బాయ్ సాబ్, మీ పేరేంది?
కలెక్టర్ ఎందుకు కూడా లెటర్ పెట్టాం, ఎందుకు సస్పెండ్ ఎందుకు చేస్తలేరు?
కొమరయ్య గారు, నేను జిల్లా అధ్యక్షుడిని, భారతీయ జనతా పార్టీ జిల్లా. నేను అడిగేది క్వశ్చన్ ఏంటంటే, పేషెంట్కు ట్రీట్మెంట్ హాస్పిటల్లో జరుగుతుందా, స్కూల్లో జరుగుతుందా?
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.